క్లబ్లో భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU రాష్ట్ర సదస్సును నిర్వహించబోతున్నాం. ఈ విలీన సభను జయప్రదం చేయాలని జిల్లాలో అన్ని విభాగాలకు సంబంధించినటువంటి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలన్నీ కూడా ఒకే తాను గుడ్డల్లాగా ఉన్నాయి. అవి కార్మికులకి నష్టం చేసేటువంటి విధంగా ఉన్నాయి. కార్మిక వ్యతిరేక విధానాల మీద కార్మిక వర్గం బలమైనటువంటి పోరాటాలను సాగించాల్సినటువంటి అవసరం అనేటువంటి ముందుకు వచ్చినటువంటి సందర్భంలో IFTU విలీన సభ ఏదైతుందో ఆ సభ కార్మిక వర్గ పోరాటాలకి ఊపుగా ఉత్సాహంగా ఉండటానికి తోడ్పడుతుందని చెప్పేసి అని భావిస్తున్నాం. ఇవాళ కార్మిక వర్గం తన హక్కుల కోసం బలమైనటువంటి సమరశీలమైనటువంటి పోరాటాలు చేయటం ద్వారా మాత్రమే కార్మిక వర్గానికి మనుగడ ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా కార్మిక సోదరులు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరిస్తున్నటువంటి సందర్భంలో కాంట్రాక్ట్ కార్మికులకి కనీస హక్కులు, సౌకర్యాలు అమలు చేయకుండా ఉంటున్నటువంటి సందర్భాల్లో POC, auto, motor తదితర అసంఘటిత రంగాల్లో ఉన్నటువంటి కార్మికులకి కనీస జీవనం కూడా గడపలేనటువంటి ఒక పరిస్థితి నెలకొన్నటువంటి సందర్భాల్లో ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా బలమైనటువంటి పోరాటాలు నిర్వహించడం ద్వారా అసంఘటిత రంగ కార్మికులకు కానీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కానీ, పర్మనెంట్ కార్మికులకు కానీ మనుగడ ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా IFTU స్పష్టం చేస్తూ ఉంది. అందుకనే ఈ ఉద్దేశంతో 18వ తారీఖున కొత్తగూడెంలో జరిగేటువంటి సభను కానీ, దానికి ముందుగా రైల్వే స్టేషన్ నుంచి జరిగేటువంటి కార్మిక ప్రదర్శన కానీ జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్మిక సోదరులందరికీ IFTU జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.